శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం ప్రేమించిన వారు దూరం అవడం భార్యాభర్తల మధ్య గొడవలు విడాకులు కోర్టు సమస్యలు స్త్రీ పురుష వసీకరణం ధనం మరియు బిజినెస్ సమస్యలు వివాహం ముడిపడకపోవడం చెడు ప్రయోగ నివారణ మొదలగు ఏ విధమైన సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును గురూజీ భవానీ రాజు ఫోన్ నెంబర్ ఎయిట్ నైన్ వన్ నైన్ త్రీ ఫోర్ సిక్స్ త్రీ ఫోర్ సెవెన్ ఈ రాశి జాతకుల జీవితంలో ఈ యొక్క మార్పు అయితే కలగబోతుంది ఒక వ్యక్తి ఫోన్ చేసి ఏమి చెప్తారంటే మీరు ఏడుస్తారు పక్కాగా జరిగేది ఇదే ఆ ఫోన్ కాల్ చేసిన వ్యక్తి ఎవరు ఏం చెబుతారు ఆ వార్త ఏమిటి ఈ రోజు నా గోచార రీత్యా ఎలా ఉండబోతుంది అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము ఈ రోజున మీరు ఏ పని చేసినా కాస్తంతా నెమ్మదిగా సాగబోతుంది తెలియకుండానే ఒక సమస్యలు మాత్రం చిక్కుకుంటారు జాగ్రత్తలు తప్పక తీసుకోండి జాగ్రత్తలతో పాటుగా ఆలోచించి అడుగు వేయండి తెలిసి తెలియక ఏదో ఒక తప్పు గతంలో చేసి ఉండొచ్చు ఇతరులతో మాట్లాడేటప్పుడు ఈ విషయం మీద జాగ్రత్త ఉన్నది ఉన్నట్లు మాట్లాడడం వల్ల మీకు శత్రువులు అధికంగా తయారవుతారు మీకు ఒక ఫోన్ కాల్ వల్ల అనుకునే విధంగానే ఇబ్బందులు అయితే రాబోతూ ఉన్నాయి కోపంలో మీరు ఏదో ఒక విషయంలో మాట జారి ఉండవచ్చు దాన్ని పట్టుకుని మీపై ఇతర వ్యక్తులు కక్ష సాధించబోతున్నారు మీకైతే ఖచ్చితంగా నిందలు రాబోతూ ఉన్నాయి నమ్మినా నమ్మకపోయినా ఇదే వాస్తవము ఏదైనా విషయం గురించి నిజ నిజాలు తెలుసుకుని మాట్లాడే ప్రయత్నం చేయండి ఎక్కువ మటుకైతే మీరు మాట్లాడకుండా సైలెంట్ గా ఉండడమే మేలు అయితే ఖచ్చితంగా ఈ రోజున ఈ ఫోన్ కాల్ అయితే వస్తుంది తెలిసి తెలియక తొందరపాటు వల్ల చేసిన తప్పు వల్ల మీరు తిట్లు తినబోతున్నారు మీకు తెలియకుండానే అది జరిగి తీరుతుంది కానీ మీపై నిందలు ఖచ్చితంగా వస్తాయి ఏదైనా మాట్లాడేటప్పుడు మాత్రం తగిన జాగ్రత్త తీసుకోండి ఒకటికి రెండు సార్లు చుట్టుపక్కల ఉన్నవాళ్లే మీకు శత్రువులు అనే విషయం మీద ధ్యాసం ఉంచండి ఏదో విషయంలో మీరు కోపంలో ఏదో ఒక మాట తూలి ఉండొచ్చు జార విడిచి ఉండవచ్చు దాన్ని పట్టుకుని మీపై వారు ఖచ్చితంగా కక్ష సాధించే యత్నం చేస్తారు మీరు వెక్కి వెక్కి ఏడుస్తారు నిందల పాలు కాబోతూ ఉన్నారు ఏదైనా విషయం గురించి నిజం తెలుసుకుని మాట్లాడడం చాలా వివేకము అయితే ఒక ఫోన్ కాల్ రూపంలో మీకు మాత్రము తిట్లు అయితే కలగబోతూ ఉన్నాయి దీన్ని ఎవ్వరూ తప్పించలేరు మీరు చెయ్యని తప్పుకు కూడా అభాసు పాలు కావచ్చు ఒక్కొక్క దానికి సంబంధం ఉంటుంది ఈ మాసంలో ఈ రోజున మిశ్రమంగా ఉంటుంది ఏ పని చేసినా నెమ్మదిగానే ఉంటుంది తొందరపాటు నిర్ణయం మంచిది కాదు కుటుంబంలో ప్రేమలు పెరగబోతూ ఉన్నాయి పాత ఆరోగ్య సమస్యలు తీరిపోయే అవకాశం ఉంది కుటుంబంలో ఉన్న ఆరోగ్య సమస్యలు కొంతమేర తగ్గుముఖం పట్టొచ్చు ఈ యొక్క వారు వీరికి శత్రువులు అధికంగా ఉంటారు ఏ పని చేసినా కానీ ఈ యొక్క రోజున నెమ్మదిగానే సాగుతుందని ఒకటికి పలుమార్లు గుర్తుంచుకోండి కావున ఏ పెట్టుబడి పెట్టొద్దు ఏ నూతన నిర్ణయం ఏ నూతన కార్యక్రమం కోసం తీసుకోవద్దు ఇబ్బందులు అనేవి మీకు చెప్పి రావండి కావున జాగ్రత్త వహించడం మీ వంతు మీకు మాత్రం ఈరోజు ఇలా ఒక ఫోన్ కాల్ వల్ల మాత్రం పక్కాగా తిట్లు వస్తాయి అభాసు పాలు కాబోతున్నారు తెలిసి తెలియని నిర్ణయాలు తీసుకోవద్దు పనుల్లో ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది ఆలోచించి నిర్ణయం తీసుకోండి పనులు వాయిదా వేసుకోకండి నెమ్మదిగా అయినా సరే పూర్తి చేయండి పనులు మాత్రం వాయిదా వేస్తే మీ మీద ఉన్న ఇంప్రెషన్ గౌరవం కోల్పోతారు మీ పక్కన ఉన్న వారిని మీరు ఖచ్చితంగా గమనిస్తూ ఉండండి పనుల్లో అయితే ఇబ్బందులు పక్కాగా వస్తాయి నిత్యము కూడా శివారాధన చేసుకోవడం ఏదైనా పని మొదలు పెట్టే ముందు గణపతికి పూజ చేసుకోవడం